తను డైనమిక్ IAS officer. తన అండర్లో పనిచేస్తున్న ఉద్యోగులకు ఆమె లేడీ బాస్. అక్రమార్కులకు ఆమెంటే దడ. ప్రజలకు సమస్య ఉందని తెలిస్తే చాలు కలెక్టర్ అనే విషయాన్ని మర్చిపోయి కింద స్థాయి ఉద్యోగిలా పనిచేస్తుంది. ప్రస్తుతం ఆమె వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవ్వడం కామన్ కదా, ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకుంటున్నారా? అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
మంచి పనులు చేసిన ప్రతి ఒక్కరిని జనం గుర్తు పెట్టుకుంటారు. అయితే మంచి పనులు చేయడమే తన విధి అనుకుంటే అలాంటి వారి వెనుక జనం నడుస్తారు. అది రాజకీయ నాయకులైనా సరే, అధికారులైనా సరే. మామూలుగా రాజకీయ నేతల కోసం జనం రోడ్లెక్కడం మనం సాధారణంగా చూస్తుంటాం. అయితే అధికారుల కోసం చాలా తక్కువ సందర్భాల్లో మాత్రం ప్రజలు బయటకు వస్తుంటారు. అలానే ఓ IAS కోసం మొత్తం ఊరు ఊరంతా కదిలింది. రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు రోడ్లపైకి వచ్చారు, ఎవరు IAS officer, అసలు విషయం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. IAS Officer Rohini Sindhuri ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారారు. ఆమె తల్లి శ్రీలక్ష్మిరెడ్డి రోహిణి ఆశయాలను గుర్తించి ఆమె కలెక్టర్ను చేయడానికి ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. ఎదురు దెబ్బ తగిలిన ప్రతిసారి ఎదురొడ్డి నిలిచింది. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం రుద్రాక్షపల్లికి చెందిన దాసరి జయపాల్ రెడ్డి, శ్రీలక్ష్మిరెడ్డి దంపతుల పెద్ద కుమార్తె రోహిణి సింధూరి. అందరి తల్లిదండ్రుల్లాగానే రోహిణి పేరెంట్స్ కూడా ఆమెను ఉన్నత స్థానంలో చూడాలని కలలు కన్నారు. ముఖ్యంగా తల్లి తన బిడ్డకు అండగా నిలబడి కలెక్టర్ను చేసింది. అయితే రోహిణి కూడా విదేశాలకు వెళ్లమంటే తిరస్కరించి కలెక్టర్ అవుతానంటూ మారం చేసింది. ఈ క్రమంలోనే ఎన్నో సవాళ్లను కూడా ఎదుర్కొంది. తల్లి శ్రీలక్ష్మి చేస్తున్న సేవా కార్యక్రమాలను చూసి రోహిణి ఇన్స్పైర్ అయింది. తాను కూడా ప్రజలకు సేవ చేయాలని అనుకున్నారు. అందుకే IAS best మార్గమని భావించారు. ఇక తన లక్ష్యం నెరవేర్చేందుకు ఆర్సీ రెడ్డి కోచింగ్ సెంటర్లో సివిల్స్ కోచింగ్ తీసుకున్నారు. మెయిన్స్ కి ఢిల్లీ వెళ్లి కష్టపడ్డారు. చివరకు తాను కలలు కన్నా IAS ఉద్యోగాన్ని సాధించారు. కర్ణాటక కేడర్లో మొదటి పోస్టింగ్ వచ్చింది. అక్కడి ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలను పరిష్కరించారు. ఈ క్రమంలో స్థానికులు ప్రజల నుంచి ఆమెకు పెద్ద ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఏర్పడింది. అయితే ఇటీవల 2-3 ఇష్యూలలో అక్కడి మంత్రులు ఆమెను విభేదించారు. బదిలీ చేయాలని పట్టుబడ్డారు. అంతే, అప్పటికప్పుడు బదిలీ ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ప్రజలు ఆమెను బదిలీ చేయడానికి వీలు లేదంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డెక్కి ధర్నాలు, ఉద్యమాలు చేయడంతో ప్రభుత్వం 3 సార్లు బదిలీని నిలిపివేసింది. నిజాయితీ కలిగిన కలెక్టర్ను వేధిస్తే ప్రజలు ఎలా స్పందిస్తారో కర్ణాటక ప్రభుత్వం స్వయంగా చూసింది.
అయితే కలెక్టర్ రోహిణి సింధు సాధారణ వ్యక్తిలా జీవించేందుకు ఇష్టపడుతుంటారు. ఎక్కడా తాను ఒక IAS అనే భావన చూపించలేదు. అందుకు నిదర్శనంగా ఓ సంఘటన చెప్పుకోవచ్చు. ఏంటంటే రోహిణి తన కలెక్టర్ హోదాను పక్కన పెట్టి తన కారు టైరును స్వయంగా మార్చుకున్నారు. కొందరు ఈ దృశ్యాలను వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయగా వైరల్ అయింది. కలెక్టర్ హోదాలో ఉండి కూడా స్వయంగా కారు టైరు మార్చుతున్న కలెక్టర్పై నెటిజన్లు ప్రశంసల జల్లు కురిపించారు. అంతేకాక ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ అవినీతి అరికట్టేందుకు గట్టి చర్యలు తీసుకుంటూ ఇక్కడ ప్రజల గుండెలో దేవతలా నిలిచారు రోహిణి సింధూరి. ఇలా పొరుగు రాష్ట్రంలో విధులు నిర్వహిస్తూ తెలుగు రాష్ట్రాలకు కీర్తి ప్రతిష్టలు తెస్తున్న రోహిణిని మనం కూడా అభినందించి తీరాల్సిందే. అంతేకాక ఆమె జీవితం ఎంతో మంది యువతకు ఆదర్శం.